సంతోషంగా అనిపిస్తుంటుంది. సో ఎందుకు అంటే ఆ, నాకు ఈ మంత్రాలు రాక్షసులు ఇవైతే నాకే తెలియదు వాస్తవానికి. ఓకే, సో ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫ్యామిలీ ఒక ఓకే, సో అంటే అందరూ అక్కడ మైకంలోకి వెళ్ళిపోయారు, అటు వెళ్ళిపోయారు. ఓకే, సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సో ఇలాంటి బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే చూడండి, ఫ్యామిలీలో ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తామా? సో మార్నింగ్ వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ఉమెన్స్ అందరూ గేమ్స్ ఆడుతూ ఉంటుంటే, సో ఈ నాకు అంటే ఒక కొత్త ఫీలింగ్, కొత్త ఫీలింగ్ అనేది వచ్చేసింది. సో అందులో ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. సో ఆ, ప్రతి సంవత్సరము కిరణ్ సార్ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నాం కదా. సో లాస్ట్ లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళు ఈ ఇయర్ లో లేరు. ఓకే, సో ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారు. సో ఆ ఉన్న వాళ్ళు ఎందుకు ఉంటున్నారు అనేది నేను ఏం చెప్తున్నానంటే, ఫస్ట్ మీరు వెస్టీజ్ లో పైసలు కావాలి పైసలు కావాలి ఆ, అనే కాన్సెప్ట్ అనేది వద్దు, ప్రమోషన్స్ వద్దు. ఫస్ట్ అసోసియేషన్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ చాలా మంది బయట ఆ, కొన్ని కొన్ని అసోసియేషన్లకు వెళ్ళిపోతున్నాం జనరల్ గా. సో కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ప్రజెంట్ నేను పైన ఉన్న అంటే పవర్ అకాడమీ మన అందరికి తెలుసు. సో పవర్ అకాడమీ కానుంచి తర్వాత అందులో బయట చూశాను. బట్ ఇక్కడ కేకే అసోసియేషన్, సో మన గురువు గారు ఏదైతే క్రియేట్ చేశారో కేకే అసోసియేషన్ అనేది, సో మీరు పద్ధతిగా ఉంటూ, సో మనం ఒక పద్ధతిలో ఉంటూ, సో అసోసియేషన్ లో ఉంటే, సో the best association బయటికి వెళ్తే ఎక్కడ కనిపించదు. సింపుల్ గా ఏంటంటే నాకు పేరు వచ్చిందంటే నా అసోసియేషన్ పేరు వచ్చినట్ట కదా, వచ్చినట్ట కదా. సో నేను చెప్పేది ఒకటే, నాకు అసోసియేషన్ అనేది చాలా నచ్చింది. సో ఇక్కడ మీరు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ అసోసియేషన్ లో ఏం చెప్తున్నారు అవి పాటిస్తే ఇక సక్సెస్ వస్తాయి, బర్త్డే చేసుకోవచ్చు, పెళ్లి రోజులు చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు నిలబడడానికి ట్రై చేయండి. ఎస్, అంతేకాని వాళ్ళు సో అక్కడ గొప్ప ఇక్కడ గొప్ప అది పక్కకు పెట్టేసేయండి. నీ బలం నీకుంది, నీ మైండ్ సెట్ నీకుంది, నీ మైండ్ సెట్ మీద నీకు పని చేయండి. నేను చెప్పేది ఒకటే. ఓకే, సో పక్కన మైండ్ సెట్ మీద మీరు పని చేయొద్దు. ఆయన అట్లా మాట్లాడి నేను ఇట్లా మాట్లాడి, చదువుకున్నాడు, ఈ చదువు లేడు, ఇదేం వద్దు. మరి నీ మైండ్ ఏం పని చేస్తుంది, మీ మైండ్ మీద మీరు పని చేసుకుంటే, సో ఎప్పుడైతే వర్క్ చేసుకొని మీ మైండ్ తో మీరు పని చేసి సక్సెస్ అయ్యి ఇక్కడ ఉంటారో మళ్ళీ బర్త్డే కూడా మళ్ళీ వస్తారు. ఓకేనా? క్లియరా నేను చెప్పింది? సో అంటే నేను ఇప్పుడు ఉన్నారని కానీ కాదు, నెక్స్ట్ కూడా ఇలాంటి బర్త్డే ఖచ్చితంగా జరుగుతాయి. బట్ కిరణ్ సార్ బర్త్డేని బీట్ చేసేది అయితే లేదు, రాదు కూడా. ఎందుకు అంటే అక్కడ సార్ ఉన్నారు అనుకుంటున్నాం, కిరణ్ సార్ బర్త్డే చేసిరు, నా బర్త్డే కూడా ఇలా చేయాలంటే కాదు కాదు, నిజంగా చెప్తున్నా. సో ఎందుకంటే అక్కడ సార్ ఇందాక చెప్పినట్టుగా top leader, okay, successful leader.
ఓకే, ఇక్కడ మనం సక్సెస్ అవ్వాలంటే మనకు మనం సక్సెస్ అనుకుంటే తెలియదు, మనము మన టీం మనకు చెప్పాలి, ఎజాను. కాబట్టి సో నేను ఒకటే చెప్తున్నా, అసోసియేషన్ the best. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు అంటారు కదా, అవన్నీ ఇందులో ఉన్నాయి. నేను చూశాను, నేను అబ్జర్వేషన్ ఒకటే ఒకటి. సో చాలా మంది అందులో పోదాంపా, ఇందులో పోదాంపా, మీకున్న టాలెంట్ నా దగ్గరకు వచ్చింది, ఇందులోకి వెళ్దాంపా, అందులోకి వెళ్దామా, చాలా మంది వచ్చారు. ఓకే, సో ఎక్కడికి వెళ్ళినా లాస్ట్ మనకు ఫస్ట్ డే మంచిగా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? ఫస్ట్ డే మంచిగా అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ఒక ఫ్యామిలీ వాతావరణం క్రియేట్ చేసినటువంటి కిరణ్ సార్కి, ఎస్, అదే విధంగా దీనికి క్రియేటింగ్ అక్కడ అయితే టోటల్ వర్క్ జరిగేది కీ పాయింట్ మాత్రం ఇక్కడే ఉంటుంది. Thank you sir. So నిజంగా ఒక ఫ్యామిలీ వాతావరణం క్రియేట్ చేస్తారు. Thank you so much and wish well.
Okay, good morning. Good morning.